చపాతీ పిండిలో నీళ్లకు బదులు కొబ్బరి నీళ్లను పోసి కలిపితే చపాతీలు రెండు రోజుల పాటు తాజాగా ఉంటాయి. మిగిలిపోయిన చపాతీ పిండి ముద్దను తడిగుడ్డలో చుట్టి పెడితే మరునాటికి పొడిబారకుండా ఉంటుంది. చపాతీ పిండి పీటకు అతుక్కుని రాకపోతే పీటను రెండు నిమిషాలు ఫ్రిజ్లో పెడితే అతుక్కున్న పిండి సులభంగా వస్తుంది. తోటకూరను అల్యూమినియం ఫాయిల్లో చుట్టి ఫ్రిజ్లో పెడితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇడ్లీ, దోస పిండిల మీద ఒక తమలపాకు వేస్తే పిండి మూడు రోజుల పాటు పులవకుండా ఉంటుంది. పచ్చి అప్పడాలు తాజాగా విరిగిపోకుండా ఉండాలంటే వాటిని పాలిథిన్ కాగితంలో పెట్టి బియ్యం లేదా పప్పు డబ్బాలో పెట్టుకోవాలి. సగ్గుబియ్యం వడియాలు పెట్టేటప్పుడు ఉడికిన సగ్గుబియ్యంలో కొంచెం మజ్జిగ కలిపితే వడియాలు తెల్లగా వస్తాయి, మంచి రుచిగానూ ఉంటాయి. మిరపకాయ బజ్జీలు చేసేటప్పుడు శనగపిండిలో రెండు చెంచాల నెయ్యి కలిపితే బజ్జీలు కరకరలాడుతూ రుచిగా ఉంటాయి. కోడిగుడ్లు తాజావో కాదో తెలుసుకోవాలంటే చల్లని నీళ్లల్లో ఉప్పు కలిపి అందులో కోడిగుడ్లను వేస్తే మునిగినవన్నీ తాజా గుడ్లు, తేలినవన్నీ పాత లేదా పాడైన గుడ్లని అర్థం. టమాటా రసం ఒకేసారి తీసి ఐస్ ట్రేలో వేసి ఫ్రీజర్లో పెడితే ఒక వారం వరకు బావుంటుంది. కావలసొచ్చినప్పుడల్లా వాడుకోవచ్చు. మధుమేహులు అన్నం తిన్నా రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా ఉండాలంటే అన్నం ఉడికేటప్పుడు చిన్న దాల్చిన చెక్క వేస్తే సరి. ఇత్తడి సామాను ఆవు నూనె, చింతపండుతో క్లీన్ చేస్తే కొత్త వాటిలా మెరుస్తాయి. పాలు విరుగుతాయని అనుమానం వస్తే కాచే ముందు పాలల్లో చిటికెడు వంట సోడా కలిపితే పాలు విరగవు.